ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. అజామిళుడు తాను చేసిన పాపకర్మలకు ఎటువంటి ప్రాయశ్చిత్తము చేసుకోలేదు కాబట్టి యమదూతలు అతని ప్రాణాలు అపహరించి యమధర్మరాజు ఆజ్ఞను పాలించి యమధర్మరాజుకు ఒప్పచెప్తాం, ఆయన దండనతో ఇతడు శుద్ధుడవుతాడు అని చెప్తారు. నిన్న విన్న కథ సంక్షిప్తంగా. శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం రెండవ అధ్యాయం. విష్ణుదూతలు అజామిళుడిని స్వర్గానికి తీసుకొని వెళ్ళుట. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుకి అజామిళోపాఖ్యానాన్ని వర్ణిస్తున్నాడు. ఓ రాజా, ఈ ప్రకారంగా ఆ విష్ణుదూతలు యమదూతల మాటలను ఆలకించి విస్మయం చెంది వారితో ఇలా అన్నారు. అహో, చాలా విచారించవలసిన విషయం. ఎందుకంటే ధర్మాన్ని కాపాడవలసిన యమధర్మరాజు సభలో అధర్మస్పర్శ కలుగుతోంది. ఎవరికి దండన విధించకూడదో అటువంటి వారిని కూడా దండిస్తున్నారు. చూడండి యమదూతలారా, ఈ అజామిళ బ్రాహ్మణుడు కోట్ల కొలదీ జన్మలలో పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకుని ఉన్నాడు. ఇతడు పరాధీనుడై కూడా స్వయంగా శ్రీహరి భగవానుడి పేరు ఉచ్చరించాడు. ఇతను చాలా తక్కువ స్వరంతో పిలిచి మనసుతో నారాయణ రా అని పిలిచాడు. అందుకని ఇతడు నారాయణ అనే పేరు మాత్రం పలికిన వెంటనే ఈ పాపి యొక్క సంపూర్ణ పాపాలకి ప్రాయశ్చితం అయిపోయింది. దొంగలు, సురాపానం చేసేవారు, మిత్రద్రోహులు, బ్రహ్మఘాతులు, గురుపత్నితో సంభోగించేవారు, ఇంకా స్త్రీలని, రాజులని, తండ్రులని చంప చంపేవారు లాంటి పాపులకి ప్రాయశ్చిత్తం ఏమిటంటే శ్రీహరి నారాయణుడి పేరు ఉచ్చరించడం. ఎందుకంటే ఏ పేరు పలికినందువల్ల భగవంతుడు వీడు నా వాడు అనుకుంటాడో వాడిని ఆయన రక్షిస్తాడు. ఈ అజామిళుడు తన అన్ని పాపాలకి ప్రాయశ్చిత్తం చేసేసుకున్నాడు. అందుకని ఇతనిని పాపులను తీసుకువెళ్లే లోకానికి తీసుకుని వెళ్ళవద్దు. ఒకవేళ మీరు వీడి వాడి కొడుకు పేరు అన్నాడు కానీ శ్రీ నారాయణుడి పేరు కాదు అంటారా? అయితే వినండి. పుత్రుల పేర్ల సంకీర్తన కానీ, పాడేటప్పుడు కానీ, నిందించేటప్పుడు కానీ ఎవరైనా శ్రీ విష్ణు భగవానుడి పేరు తలుస్తారో వారి పాపాలన్నీ పటాపంచలవుతాయి.
ఇంకా వినండి. ఎత్తైన ఇంటిపై నుంచి పడినప్పుడు కానీ, మార్గంలో నడుస్తూ నడుస్తూ పడిపోయినప్పుడు కానీ, శరీరంలోని ఏ అంగానికైనా భంగం కలిగినప్పుడు కానీ, సర్పాల్లాంటివి కాటు వేసినప్పుడు, దండన మొదలైన వాటి ద్వారా దెబ్బలు పడినప్పుడు కానీ, వివసుడై ఎవరైనా శ్రీహరినామం ఉచ్చరించినప్పుడు వారిని నరకపీడ స్పర్శించనే స్పర్శించదు. ఏదైనా అతి ప్రబలమైన ఔషధాన్ని తెలియకుండా సేవిస్తే తన శీతల ఉష్ణాధికాల గుణాలని ఎలా వెడలిస్తుందో అలాగే తెలిసి కానీ తెలియక కానీ పలికిన శ్రీహరి నామము అన్ని పాపాలని దూరం చేస్తుంది. ఓ యమదూతలారా, ఒకవేళ ఈ ధర్మ విషయంలో మీకు ఏదైనా సందేహం ఉంటే వెళ్ళి మీ స్వామిని అడగండి. ఎందుకంటే యమధర్మరాజుకి అత్యంత గుప్త రహస్యాలు ఈ ధర్మ విషయంలో చాలా బాగా తెలుసు. ఓ రాజా, విష్ణు భగవాను దూతలు ఈ విధంగా భగవద్ధర్మం నిర్ణయించి ఆ అజామిళ బ్రాహ్మణుడిని యమదూతల నుంచి విడిపించి మృత్యువు నుంచి తప్పించారు. ఆ యమరాజు దూతలు యమపురికి తిరిగి వెళ్ళి యమరాజుకి ఏ ఏ విషయాల చర్చ జరిగిందో వాటిని అంతవరకు అంతం వరకు కూడా వినిపించారు. పైన చెప్పిన విధంగా అజామిళుడు యముడి పాశం నుంచి తప్పించుకొని సావధానంగా శిరస్సు వంచి విష్ణు పార్షదులకు ప్రణామం చేశాడు. అనంతరం వారు అజామిళుడి మనోగతాన్ని అర్థం చేసుకుని తమతో ఏదో చెప్పాలనుకుంటున్నాడని గ్రహించి అతనికి అవకాశం ఇవ్వకుండా చూస్తుండగానే అంతర్ధానమయ్యారు. ఆ తరువాత అజామిళుడు యమదూతల ముఖాల నుంచి వెలువడ్డ మూడు వేదాలలోని సుగుణ ధర్మాలు, ఇంకా విష్ణుదూతల ముఖం నుంచి భగవంతుడు చెప్పిన నిర్గుణ ధర్మాలు విని వెంటనే భగవంతుడికి భక్తుడయ్యాడు. శ్రీహరి మహాత్మ్యాన్ని వినడం వల్ల ఇంతవరకు చేసిన పాపాలన్నీ స్మరించుకుని ఆ అజామిళుడు పశ్చాత్తాపపడసాగాడు. అహో, మనస్సు వశంలో పెట్టుకోలేక పరమ కష్టాలని అనుభవించాను. వేశ్యా సాంగత్యం వల్ల నా బ్రాహ్మణత్వం మంట కలిసిపోయింది. నేను సజ్జనులలో నిందనీయుడను. ఇంకా నా కులానికి కళంకం తెచ్చినవాడినయ్యాను. నా దుష్కర్మ వల్ల పెళ్లి చేసుకున్న నిర్మల కులంలో జన్మించిన పతివ్రతని త్యజించి సురాపానం చేసే దుష్ట స్త్రీ వలలో చిక్కుకుని తల్లిదండ్రులని వదిలిపెట్టి నీచమైన పని చేశాను.
నాకేమీ లాభం చేకూరలేదు. కొంతకాలం క్రితం నేనేమన్నా స్వప్నం చూశానా? కానే కాదు. స్వప్నం ఏ విధంగానూ ఇలా ఉండదు. నా ఈ చరిత్రని ప్రత్యక్షంగా నా కళ్ళతో నేనే చూశాను. ఎవరో పురుషులు చేతిలో ఉరిత్రాడుని నాకు బిగించి ఈడుస్తూ తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు వారిద్దరూ ఏమయ్యారో తెలీదు. ఇప్పుడు ఆ నలుగురు సిద్ధపురుషులు విష్ణు పార్షదులు ఏమయ్యారు? వారి పరమ మనోహరమైన దర్శనంతో నా కళ్ళు తృప్తి చెందాయి. వారు అకస్మాత్తుగా వచ్చి నన్ను ఉరి నుండి రక్షించారు. నాలాంటి అభాగ్యుడికి ఆ దేవతల దర్శనం అయ్యిందంటే అది నా పూర్వజన్మలో చేసిన పుణ్యఫలమే. మరియు ఇక ముందు కూడా నాకు ఏదో శుభం జరగబోతుంది. నాలాంటి కపటికి, లజ్జాశూన్యుడికి, పాపికి, బ్రాహ్మణ కులానికే చెడ్డ పేరు తెచ్చిన వాడికి ఈ మంగళమయుడైన నారాయణుడి పురుషులు దర్శనం ఇవ్వడమేమిటి? పై విధంగా ఆలోచించి అజామిళుడు ఇంక నేను మనస్సుని ఇంద్రియాలని వశం చేసుకుని ఇంక ఎన్నడూ ఈ ఆత్మని ఘోర అంధకార నరకకూపంలో మునగకుండా ప్రయత్నం చేస్తాను అని దృఢనిశ్చయం చేసుకున్నాడు. అవిద్యని, కామాన్ని, కర్మలని, వీటితో ఉత్పన్నమైన బంధాన్ని తెంపేసి అన్ని ప్రాణుల పట్ల శ్రద్ధ, హృదయం శాంతి ప్రవృత్తులతోనూ దయావంతుడను ఆత్మీయుడను అయి ఉండి ఈ భయానకమైన మాయారూపమైన స్త్రీ నుండి నా ఆత్మని విడిపిస్తాను. ఇప్పుడు నేను అహంకార మమతారూపమైన బుద్ధిని వదిలివేసి భగవంతుడి గుణానుకీర్తనం చేసి శుద్ధం చేసుకున్న మనసుని భగవంతునిపై కేంద్రీకరిస్తాను అని తీర్మానించుకున్నాడు. సాధుజనుల క్షణమాత్ర సత్సంగతి అవ్వటం వల్ల సంపూర్ణ వైరాగ్యం అజామిళుడిని ఆవహించింది. అప్పుడు అతను స్త్రీ పుత్రాదులతో ఉన్న బంధాలను తెంచుకుని గంగాద్వారానికి వెళ్ళిపోయాడు. అతను గంగాద్వారంలో ఒక దైవ మందిరంలో కూర్చుని యోగ సమాధిలో ప్రవేశించి ఇంద్రియాలని వశం చేసుకుని తన మనస్సుని ఆత్మలో చేర్చాడు. ఇతను అన్ని విధాలుగా బుద్ధిని నివృత్తి చేసి నిశ్చలంగా ఉంచి తన మనసుని పరమేశ్వరుడి యందు లగ్నం చేశాడు. ఆ సమయంలో అతనికి ఇదివరకు దర్శనమిచ్చిన విష్ణు పార్షదులు తన ముందర నిలబడడం చూసి శిరస్సు వంచి వారికి ప్రణామం చేశాడు. వారి దర్శనం చేసుకున్న వెంటనే అజామిళుడు గంగానది ఒడ్డున తన శరీరాన్ని పరిత్యాగం చేశాడు. ఆ తరువాత అతను విష్ణు భగవానుడి పార్షదుల స్వరూపాన్ని పొందాడు. ఆ పైన అజామిళుడు ఆ భగవంతుడి పార్షదులతో పాటు కాంచనమయమైన విమానంలో విరాజమానుడై శ్రీహరి భగవద్ధామమైన వైకుంఠం చేరాడు. చనిపోతూ ఈ పాపి పుత్రుడి పేరు అయిన నారాయణ అనే భగవన్నామాన్ని ఉచ్చరించిన మాత్రమే వైకుంఠానికి వెళ్తే ఇంకా శ్రద్ధతో పరమభక్తితో శ్రీహరి భగవానుడి పేరు సదా ఉచ్చరించే వారిని ఆ భగవంతుడు ఉద్ధరిస్తాడని వేరే చెప్పాలా?
ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని మూడవ అధ్యాయం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.